రామగుండంలో బీఆర్ఎస్ బంద్ పిలుపును ప్రజలు ఖండించి తమ పనులను కొనసాగించారు. ఎన్టీపీసీలో జరుగుతున్న రోడ్డు వెడల్పు పనులను స్వాగతిస్తూ వ్యాపారులు సంతోషం వ్యక్తం చేశారు. మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అభివృద్ధి చేయలేదని విమర్శలు వెల్లువెత్తగా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ 8 ఫీట్ల బదులు 70 ఫీట్ల రోడ్డు విస్తరణకు అనుమతులు ఇచ్చి ప్రజలకు ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకున్నారు. ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని మద్దతు ఇస్తున్నామని స్థానికులు తెలిపారు.
కాబట్టి 70 ఫీట్లకే నిఖారంగా ఖరారు చేయడం అని చెప్పి ఒకసారి విన్నపిస్తున్నాం. అలాగే 70 ఫీట్లు ఇంక్లూడింగ్ స్టెట్ బ్యాక్ అనేది లేకుండా 70 ఫీట్లకు మాత్రమే అన్నగారు మాకు మాట ఇచ్చారు. మా అధ్యక్షులకు దీపాలరావు అన్నగారు వారిద్దరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మీరు ఒక్కసారి అధికారులకు చెప్పండి, ఎందుకంటే వారు మాటికి ఒకసారి వచ్చి 35, 40 అనడంతో వ్యాపారస్తులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారన్న.
ఏదైతే మేడిపల్లి సెంటర్ నుండి భరతనగర్ బోర్డు వరకు రోడ్డు విషయంలో భాగంగా 80 ఫీట్లో తీయడం జరుగుతూ ఉన్నది. 80 ఫీట్లు తీయడం వల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యాపారస్తులు కానివ్వండి, తర్వాత అన్నపూర్ణ కాలనీ భరతనగర్ బోర్డు వరకు ఉన్నటువంటి ఇంటి యజమానులు చాలామంది ఇండ్లు కూలుతూ ఉన్నాయి. దానిని ఎమ్మెల్యే గారి ప్రతినటువంటి దీటి బాలాజన గారు, అలాగే ఈ ప్రాంత వైశ్య సంఘం అధ్యక్షులు ప్రసాద్ గారు దృష్టికి తీసుకెళ్ళగానే వారు స్పందించి, వారు ఒక మంచి మనసు స్పందించి ఈ వ్యాపారస్తులు కానివ్వండి, ఇండ్ల ఓనర్లు కానివ్వండి, నష్టపోకుండా 80 ఫీట్లను 70 ఫీట్లకు, 70 ఫీట్లు ఇంక్లూడింగ్ ఎగ్జిస్టింగ్.